పత్తి పంటలో నేల తయారి మరియు విత్తనం విత్తుకునే విధానం. పత్తి వర్షాధార పంట కావున జూన్ మొదటి లేదా రెండవ వారంలో విత్తనం విత్తేలా చూసుకోవాలి. నేలని ట్రాక్టర్తో ప్రతి 3 నుండి 4 సంవత్సరాలకు ఒక్కసారి నేలను లోతుగా దున్నాలి. ఇలా చేస్తే కలుపు మొక్కల విత్తనము నాశనం అయ్యి కలుపు తగ్గుతుంది. వర్షం ముందు భూమిని ట్రాక్టర్తో పదేపదే దుక్కి చేయాలి. విత్తనం వేసే ముందు వరకు భూమినిలోని తేమశాతం తక్కువ ఉండేలా దుక్కిని సిద్ధం చేసుకోవాలి. విత్తే విధానం. ట్రాక్టర్తో కాని, ఎడ్ల అచ్చు నాగలితో అచ్చు గీతాలు దున్నుకోవాలి. అచ్చు గీతాల మధ్య దూరం 45 నుండి 60 సెంటీమీటర్లు ఉండేలా చూసుకోవాలి. సాలుల మధ్య కలుపు తీయు యంత్రాలు లేదా కలుపు నాగలికి అనువుగా ఉండే దూరాన్ని పాటించాలి. మొక్కల మధ్య దూరం 30 నుండి 40 సెంటీమీటర్లు ఉండేలా విత్తనాలను విత్తుకోవాలి.